కార్తికేయ మల్టీ స్పెషాలిటీలో ఉచిత వైద్య శిబిరం గండేపల్లి మండలం నీలాద్రిరావుపేటలో ఉన్న కార్తికేయ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిలో ప్రారంభించి 3 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా గురువారం ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ వైద్య శిబిరంలో ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వైద్యులు కేవీఎన్ఎస్ అవినాష్ మాట్లాడుతూ ఆసుపత్రి ప్రారంభించి 3 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ ఉచిత వైద్య శిబిరం నిర్వహించినట్లు తెలిపారు. అదేవిధంగా తమ ఆసుపత్రి నందు ఎన్టీఆర్ వైద్య సేవా పథకంలో భాగంగా gynaecology, paediatrics, general surgery, orthopaedics, polytrauma వంటి సేవలను తమ వద్ద లభిస్తాయన్నారు. ఈ వైద్య శిబిరంలో వైద్యులు జూపూడి సుప్రియ, పి అన్నపూర్ణ, కె అలేఖ్య, ఆసుపత్రి CEO K Venkataramana, marketing HG head G Manikanta, ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు.
అలా ఎక్కువ వాటర్. అడ్వాన్స్గా.
పొడి దగ్గ లేకపోతే కఫం పడుతుందా?
కఫం పడుతుంది.
ఎప్పటి నుంచి అమ్మా?
ఒక వారం రోజుల నుంచి.
జ్వరం ఏమైనా వచ్చిందా? గాలి తీసుకోండి బాగా. గాలి తీసుకోండి. తిరగండి అమ్మా.
చేతుల మీద దద్దులు ఒకసారి చూపించు.
ఇప్పుడు లేవు.
మచ్చలు వస్తుంటాయా?
ఆ, ఎర్రగా అవుతున్నాయి.
ఎర్రగా మచ్చల కింద ఇది అప్పుడుదేనా? ఇది
అది
చిన్నప్పటి నుంచి ఉందా అది?
చిన్నప్పటి నుంచి.
నాలుగు బయట సౌండ్ చేయాలి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ అవినాష్. ఇక్కడ కన్సల్టింగ్ కార్తికేయ హాస్పిటల్లో కన్సల్టింగ్ జనరల్ ఫిజిషియన్ నేను. ఈవేళ కార్తికేయ హాస్పిటల్ మూడో వార్షికోత్సవం సందర్భంగా మన హాస్పిటల్ ప్రెమిసెస్లోనే ఫ్రీ మెడికల్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాం. ఈ సందర్భంగా ఇప్పుడు ప్రస్తుతం జ్వరాల సీజన్ కాబట్టి అందరూ కొంచెం తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. మన దగ్గర ఇప్పుడు ఆరోగ్యశ్రీ సేవలు గత 2 నెలలుగా ప్రారంభించాం. ఈ ఆరోగ్యశ్రీలో అంటే ఎన్టీఆర్ వైద్య సేవ ఇప్పుడు ఇందులో ముఖ్యంగా గైనకాలజీ అండ్ ఆబ్స్టెట్రిక్స్ విభాగం అంటే ప్రసూతి మరియు గైనిక్ ఇబ్బందులు అంటే హిస్టరెక్టమీ కానీ, ఫైబ్రాయిడ్స్, కణితులు, గర్భసంచిలో కణితులు, వీటికి సంబంధించిన శస్త్రచికిత్సలు కానీ మెడికల్ వైద్యం కానీ ఫ్రీగా అందిస్తున్నాము. అలాగే దాంతోపాటు చిన్నపిల్లలు అప్పుడే పుట్టిన నియోనేటాలజీ మన దగ్గర డాక్టర్ అన్నపూర్ణ గారు ఉన్నారు, నియోనేటాలజీ స్పెషలిస్ట్ ఆవిడ. అప్పుడే పుట్టిన చిన్నపిల్లలు లైక్ అండర్ వెయిట్ పిల్లలు కానీ 1.5 kgs అలా ఉన్న పిల్లలకు కూడా మన ఎన్ఐసియులో అది వెంటిలేటర్ సదుపాయం అంతా ఉంది. ఫోటోథెరపీ కానీ మిగిలిన ఆధునిక వైద్య సేవలు అన్నీ కూడా లభిస్తున్నాయి. నెక్స్ట్ ఆర్థోపెడిక్స్ అండ్ పాలిట్రామా విభాగం డాక్టర్ శరత్ గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాము. అందులో మనకి యాక్సిడెంట్ కేసెస్ కానీ, ఏదైనా ఫ్రాక్చర్స్ కానీ, ఏదైనా ఇంప్లాంట్స్ కానీ, ఇంప్లాంట్ రిమూవల్స్ కానీ అన్నీ కూడా ఎన్టీఆర్ వైద్య సేవలోనే అందరికీ వైద్యం అందిస్తున్నాము. నెక్స్ట్ వచ్చేసి జనరల్ సర్జరీ విభాగం. ఇందులో 24 గంటల నొప్పి, వరి బీజం, హైడ్రోసీల్, హెర్నియా సర్జరీలు, దాంతోపాటు కోలిసిస్టెక్టమీ కానీ ఇలాంటి సర్జరీలు అన్నీ కూడా కొన్ని ఆరోగ్యశ్రీలో.
ఎక్కువ నార్మల్ డెలివరీకి ప్రాధాన్యత ఇస్తున్నాము కాబట్టి ఎక్కువ మంది మనం వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నామండి.
నేను ఇక్కడ కార్తికేయ హాస్పిటల్ నందు గైనకాలజిస్ట్గా వర్క్ చేస్తున్నాను. ఇక్కడ ఈరోజు థర్డ్ యానివర్సరీ సందర్భంగా ఫ్రీ మెడికల్ క్యాంప్ కింద కండక్ట్ చేశారు. సో అందరూ ఇది వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అండ్ ఇక్కడ ఆరోగ్యశ్రీ కూడా కలదు, సో అది కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. దాంతోపాటు గైనిక్ స్కాన్స్ కూడా అవుతాయి. దాంతోపాటు ప్యాప్స్మియర్ అని చెప్పి అది గర్భసంచి ముఖద్వారానికి సంబంధించిన క్యాన్సర్ నిర్ధారణ టెస్ట్, అది కూడా వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
నమస్కారం అండి. మన కార్తికేయ హాస్పిటల్లో 3వ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు మన హాస్పిటల్లో ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేయబడింది. ఈ సందర్భంగా మన రోగులందరికీ ఉచితంగా మందులు పంచడం జరుగుతుంది. వైద్య సేవలు కూడా ఉచితంగా అందిస్తున్నాము. ఈ చుట్టుపక్కల మండలం వాళ్ళందరికీ ఇది ఒక సదవకాశంగా భావించి అందరూ వినియోగించవలసిందిగా కోరుతున్నాము. రెండోది ఏంటంటే మన హాస్పిటల్లో అన్ని రకాల డిపార్ట్మెంట్లు ఉన్నాయి. దగ్గర దగ్గర రెగ్యులర్గా మన దగ్గర 6 డాక్టర్లు ఉంటారు. తర్వాత విజిటింగ్ డాక్టర్స్ అందరూ కలిపి 16 మంది డాక్టర్స్ ఉన్నారండి. అందులో మనకి main general medicine doctor Avinash గారు చూస్తారు. ఆయన MD general medicine, thyroid కానీ, బీపీ కానీ, షుగర్ కానీ, లివర్ వ్యాధులు కానీ, కిడ్నీ వ్యాధులు కానీ అన్నిటికీ ఆయన బాగా ట్రీట్మెంట్ చేస్తారు. రెండోది మన గైనకాలజిస్ట్ వచ్చి జూపూడి సుప్రియ గారు, ఆవిడ కూడా ఎంఎస్ గైనకాలజీ. రెండోది ఏంటంటే ఆవిడ నార్మల్ డెలివరీకి బాగా ప్రిఫరెన్స్ ఇస్తారు. సో మా దగ్గర చాలా నార్మల్ డెలివరీలు జరుగుతున్నాయి. ఆవిడ కూడా సర్జరీలు C-సెక్షన్ చేయడానికి ఇష్టపడరు ఆవిడ.
అందువల్ల మనం ఎక్కువ నార్మల్ డెలివరీ ప్రిఫరెన్స్ ఇచ్చి మన ఆరోగ్యశ్రీ అంటే ఇప్పుడు ఎన్టీఆర్ వైద్య సేవగా పేరు మార్చబడింది. సో ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా మనం ఉచితంగా డెలివరీలు చేస్తున్నాము. చిన్నపిల్లల వైద్యం కానివ్వండి, తర్వాత జనరల్ సర్జరీ అనగా పైల్స్ కానీ, అపెండిసైటిస్ కానీ, తర్వాత హెర్నియా, అన్ని రకాల వ్యాధులకి ఉచితంగా వైద్యం చేస్తున్నారు, శస్త్రచికిత్సలు జరుపుతున్నారు. రెండోది యాక్సిడెంట్ కేసులు కానీ, అలాగే చిన్నపిల్లలకు కూడా ఎన్ఐసియు, పిఐసియు, ఐసియు ఉన్నాయి. అందులో కూడా ఆరోగ్యశ్రీ ద్వారా ఉచితంగా సేవలు అందిస్తున్నాము. అందరూ వినియోగించుకుంటే మనకి ఎంతో సౌకర్యంగా ఉంటుంది. తర్వాత మన దగ్గర యూరాలజీ, గ్యాస్ట్రోఎంట్రాలజీ, ఆర్థో, OMFS అనగా ఈ పళ్ళు సెట్లు అయ్యి కదిలిపోయిన వాళ్ళకి ట్రీట్మెంట్ కానీ, ప్లాస్టిక్ సర్జరీ కానీ అన్నీ కూడా మన దగ్గర జరుగుతాయి. స్పెషలిస్టు వైద్యులు వచ్చి మనకి.